Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాటి వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మేము ఇది 1 వీక్ బ్యాక్ వీడియో అండి. పొలం దగ్గర మేము కోడిని కోసుకున్నాము. అది
ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. కొద్దిగా వీడియోస్ లేట్గా వస్తున్నాయండి, ప్లీజ్ ఏమనుకోకండి దయచేసి. లైవ్ చేస్తున్నాను కదా, నాకు ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేసేసరికి ఈ టైం పట్టింది. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇలా కట్ చేసిన చికెన్ని పక్కకు పెట్టుకొని దీనిలోకి కొత్తిమీర, పుదీనా, టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి తీసుకోవాలండి. అలాగే దీనిలోకి ఫ్రెష్గా అల్లం తీసుకోవాలి. కొద్దిగా అప్పటికప్పుడు దంచేసుకున్నా బాగుంటుంది. మొత్తానికైతే ఫ్రెష్ అల్లం తీసుకుంటేనే మనకు ఈ చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ముందుగా రైస్ వండేసానండి. రైస్ వండేసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు చికెన్ చేసేస్తా, చూసేయండి. వీడియో మాత్రం పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మూకుడును స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసి అందులోకి మూకుట్లోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా హోల్ గరం మసాలా వేసుకోవాలండి. మీ దగ్గర ఏ మసాలాలు ఉన్నా కానీ వేసేసుకోండి. నేను ఇలా నా దగ్గర ఉన్న వాటిని అన్నిటిని వేసుకున్నాను. మనకు ఇలా పోపులో హోల్ గరం మసాలాలు వేసుకుంటేనే మనకు చికెన్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. మంచిగా ఫ్రై అవుతుంది కదా, దానిలోకి మసాలా అనేది పోతుందండి. తప్పనిసరిగా పోపులో ఇలా మసాలాలు వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాతకి ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఈ ఆనియన్స్ ఇంకా రెండు ఎక్కువ కట్ చేసి వేసుకున్నా కూడా పర్లేదండి, ఎందుకంటే చిక్కదనానికి అలాగే గ్రేవీకి టేస్ట్కి చాలా బాగుంటాయి ఆనియన్స్. నేను ఇలా అల్లమును పసుపును ఇలా చికెన్తో కలిపేసాను. అలాగే పోపులో కూడా వేసేసానండి. మీకు కావాలి అనుకుంటే పోపులో అయినా వేసుకోండి, లేకుంటే చికెన్లోనైనా వేసుకోండి. నేను రెండిట్లలో వేసాను, ఎందుకంటే ఈ ముక్కలకు అనేది అల్లమును పసుపు కొద్దిగా పట్టించితే మనకు నీసు వాసన అనేది ఉండకుండా చాలా బాగుంటుంది టేస్ట్ అని నేను చికెన్తో పాటుగా పోపులో కూడా కొద్ది కొద్దిగా అల్లం పసుపు వేసాను, చికెన్లో వేసాను. ఇలా వేసుకొని కలుపుకోవాలండి. నేను చేసే విధంగా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. నేనైతే ఇలా చేశాను, చాలా బాగా వచ్చింది టేస్ట్. ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకు ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి కదా, దీనిలోకి కొద్దిగా అల్లం వేసేసుకొని అలాగే కొద్దిగా పసుపు వేసేసుకొని ఇది పచ్చివాసన పోయేలాగా మంచిగా కలుపుకోండి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాతకి ఇది ఫ్రై అయిపోయిందంటే మనము ఇప్పుడు ముందుగా పసుపు అల్లం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని ఇందులోకి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి.
ఇలా ఇది పచ్చివాసన పోయేదాకా దీన్ని ఫ్రై చేసుకున్నాక పుదీనా వేసుకొని అలాగే దాని ఫ్లేవర్ అనేది దానికి పట్టేసేంత వరకు దాన్ని కూడా ఫ్రై చేసుకొని ఈ చికెన్ కూడా వేసేసుకోవాలండి. నెక్స్ట్ టైము చూసేయండి, నేను వేసాను కదా చికెను. ఇలా వేసుకోవాలి. దానిలోకి చికెన్ వేసేసుకొని పోపును మొత్తం అందులోకి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ కర్రీలోకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ముందే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా చికెన్ వేసుకొని దీన్ని కలుపుకోవాలండి. ఇలా కలిసేంత వరకు కలుపుకున్నాక దీన్ని ఒక 10-15 మినిట్స్ పాటు వదిలేసేయాలిగా. ఇది ఉడికిపోయేంత వరకు ఒక 50% 40% ఉడకాలండి ముక్క. కొద్దిగా సాల్ట్ వేసేసి మూత పెట్టేసి వదిలేస్తే మనకు ఇది ఇందులో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. అలా బయటకు వచ్చేసిన తర్వాతకి మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఇందులోకి వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, వాటర్ అనేది బయటకు వచ్చాయి కదా. ఇలా వచ్చిన దాన్ని కలుపుకోవాలండి. ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై లాగా అవుతున్నాయి చికెను. ఇలా మనం చుక్క వాటర్ వేయకుండా చేసుకోవాలండి. వాటర్ వేస్తే మాత్రం ఇది కర్రీ అనేది సెట్ కాదు. ఈ చికెన్లో నుండి వచ్చే వాటరే మనకు సరిపోతుందండి ఉడకడానికి. మెయిన్గా ఇప్పుడు నేను చేసే కర్రీకి మాత్రం వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయకూడదు. ఆ చికెన్లో ఉన్న వాటర్ తోటే మనకు ఈ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, విడివిడిగా అయినాయి కదా పీసులు. ఇలా కొద్దిగా విడివిడిగా అయినట్టు మనకు కనబడినప్పుడు ఇందులోకి నేను ఒక టమాటా ముక్కను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇదేంటి అంటే మనకు కొంచెం గ్రేవీనెస్కు అలాగే వాటర్ పర్సంటేజ్ ఉంటుంది కదా టమాటాలో కూడా. మనం వాటర్ వేయకుండా ఈ టమాటా వేసుకున్నామంటే కొద్దిగా పర్సంటేజ్ పెరిగి ఈ చికెన్ అనేది చాలా అడుగంటకుండా కొంచెం గ్రేవీ లాగా మంచిగా ఉడికిపోతుంది అన్నట్టు. అందుకనే ఒక్కటి టమాటా వేసాను, ఎక్కువ వేసుకోవద్దు టమాటాస్. ఒక టమాటా వేసేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పాటు వదిలేసామంటే చూడండి ఎలా అయిందో, ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది కదా. ఈలోపు దీన్ని ఇంకొక స్పూను సాల్ట్ వేసామంటే ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. నేను ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. వేసి కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్ పాటు మళ్ళీ దీన్ని వదిలేయాలి. అలా అయితే మనకు మంచిగా ఫ్రై అయిపోతుంది. చూడండి ఎలా ఉందో, లెగ్ పీస్ అనేది పీసు ఊడిపోతుంది, ఆ విధంగా ఉడికిపోయింది మనకు. ఇది కొద్దిగా అడుగంటుతుందండి కంపల్సరీగా, అడుగంటితేనే మనకు టేస్ట్ వస్తుంది కర్రీ. ఇలా అడుగంటుతుంది అనే లోపు మనము ఇందులోకి ఇప్పుడు కారాన్ని అలాగే మసాలాను యాడ్ చేసుకుంటే మనకు కర్రీ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా విడివిడిగా పీసులన్నీ వచ్చి మనకు అడుగంటుతుంది అని అనుకున్నప్పుడు ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీనిలోకి కారం, ఇది గరం మసాలా, సాల్ట్, అలాగే చికెన్ మసాలా, కొత్తిమీర. కొత్తిమీర అంటే లాస్ట్లో వేసుకోవచ్చులే కానీ ఈ సాల్ట్, కారం, గరం మసాలా, చికెన్ మసాలా వెంట వెంటనే అన్నీ ఒకేసారి వేసుకుంటే మనకు ఇందులోకి కలిపేసుకోవచ్చు. నేను ఫస్ట్ రుచికి సరిపడా కారాన్ని వేసుకున్నాను, అలాగే సాల్ట్ని వేసుకున్నాను. ముందు మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదా, దాన్ని చూసి మళ్ళీ వేసుకోండి, లేకపోతే అది ఇసం అయిపోతుంది, సాల్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది. నేను అది చూసుకొని ఇక్కడ ఇంకొక 1 టేబుల్ స్పూన్ వేసాను సాల్ట్. అలాగే గరం మసాలా, చికెన్ మసాలా వేసాను. వేసి వాటిని మంచిగా కలిపేసేయాలండి. చూడండి ఎలా ఉందో కలర్ఫుల్గా, కొత్త కారం అండి, అందుకని అంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. కారం పట్టించుకొచ్చాను ఇయరు, ఆ కారమే మొత్తం రెడ్గా ఉంది, మెరిసిపోతుంది చికెను. ఎలా కలుపుకున్నాక మనకు ఆయిల్ అనేది అసలే కనబడదండి, ఎందుకంటే ముక్క అనేది పీల్చుకుంటుంది ఆయిల్ను. ఆయిల్ ఎక్కువైపోయింది అని మాత్రం అసలు అనుకోకండి, అది ఉంటేనే మనకు ఈ ముక్కకు పట్టేసి మనం ఆ పీస్ తింటున్నప్పుడు చాలా ఎమ్మీగా సూపర్గా ఉంటుంది చికెన్ పీస్ అనేది ఫ్రై అయ్యి. ఇప్పుడు కలుపుకున్నాక లాస్ట్లో ఈ కొత్తిమీరను చల్లేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5-10 మినిట్స్ పాటు మళ్ళీ వదిలేసామంటే మనకు చూడండి ఆయిల్ ఎలా పేరుకుపోయిందో పైన. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేస్తూనే ఉండాలి, మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూనే ఉండాలి అడగంటకుండా. ఇలా నేను మళ్ళీ మధ్యలో తీసి కలిపాను. కలిపితే మనకు ఇలా ఆయిల్ అనేది అసలే కనబడదండి. మనం చికెన్ని కలుపుతుంటే ఆయిల్ కనబడకుండా మొత్తం ఆ పీసులే పీల్చేసుకుంటాయి. ఇలా కలుపుకొని దీన్ని మనం దించేసుకోవడమేనండి ఇక అంతే. ఎంత సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా అన్నీ మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే కదండి, తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతుందనే కోరుకుంటున్నాను. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు చాలా చాలా thank you అండి. Thank you so much. Taste మాత్రం వచ్చింది నెక్స్ట్ లెవెల్, అద్భుతంగా వచ్చిందండి. మీరు ఒకసారి చూసి ఇలా చేసుకొని తిన్నారంటే మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు మంచిగా ఇలా అన్నాన్ని వేసుకొని అలాగే ఈ చికెన్ పీస్ని, చికెన్ కర్రీని వేసుకొని చూడండి, జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఎంత టేస్టీగా ఉందో. ఇలా ఈ చికెన్ పీస్ని చుంచి చూస్తే మనకు చాలా సూపర్ జ్యూసీగా టేస్టీగా వండర్ఫుల్గా ఉందండి. మీరు తప్పకుండా నేను చేసిన విధంగా మాత్రం తప్పకుండా చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. మంచిగా అన్నంలోకి కలుపుకొని ఇలా పీస్ని అన్నంలోకి పెట్టుకొని అలానే తింటే వండర్ఫుల్. చికెన్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి, అందరికీ ఇష్టమే దాదాపుగా. ఇలా మంచిగా కలుపుకొని చిక్కగా చికెన్ పీస్ని తీసుకొని తిన్నారంటే సూపర్, అద్భుతం అంటే అద్భుతం ఇక. Thank you, thank you so much. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు thank you అండి. మీ సపోర్ట్ ఇలా ఎప్పటికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. తర్వాతకి అలానే ఆప్షన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, దాని ద్వారా మా వీడియోస్ అన్నీ చూసేయచ్చు. Thank you, thank you so much. Bye అండి, బాయ్.